పెన్షనర్లది, ఉద్యోగస్తులది డిఏ బకాయిల పైన వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. సో దీనికి సంబంధించింది బిగ్ అప్డేట్ మనం చూడబోతున్నాము. ఒకసారి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని లైక్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి, చూస్తేనే మీకు ఏందనేది అర్థమవుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్దే, కానీ దీనికి రిలేటెడ్గానే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అది వేరు ఇది వేరు అని అనుకోకండి, రెండు ఒకటే అయితే లాస్ట్ మీరు వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. Right, welcome to Mister one seven nine. So D A బకాయిలు కానీ డిఆర్ బకాయిల గురించి రీసెంట్గా ఢిల్లీలో స్టాండింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో చాలామంది పాల్గొన్నారు. అయితే దీంట్లో ఉద్యోగులకు సంబంధించిన చాలా విషయాలు చర్చలోకి వచ్చినాయి. అందులో ఒక పాయింట్ ఏంటంటే ఉద్యోగులు పెన్షన్ల యొక్క డిఏ బకాయిలు. ఈ డిఏ బకాయిలు ఎక్కడంటే కరోనా టైంలో రెండు వేల ఇరవై మార్చి నుంచి దాదాపు పద్దెనిమిది నెలల డిఏ బకాయిలు అనమాట. డిఏ కానీ డిఆర్ కానీ ఆ డిఏ అవన్నీ కూడా పెండింగ్లో పెట్టారు, అప్పటి నుంచి ఇవ్వలేదు. సో అప్పటి నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా అటు పెన్షనర్లు ఉద్యోగులు అడుగుతూనే ఉన్నారు, డిమాండ్ చేస్తూనే ఉన్నారు. ఎంత డిమాండ్ చేసినా దాని గురించి రాలేదు. సో ఏదో ఒకటి క్లియర్ చేయాలని చెప్పి ఈ సమావేశంలోనే వాళ్ళు గట్టిగా ఫిక్స్ అయిపోయారు. ఫిక్స్ అయిపోయి కరోనా టైంలో దేశ ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి మేము ఇవ్వ ఇవ్వలేకపోయినాం, సారీ, కానీ తర్వాత బాగానే ఉంది ఇవ్వచ్చు, కానీ మళ్ళీ మీరే అడుగుతారని అది కూడా వాళ్ళే చెప్పారు. ఏంటంటే తర్వాత కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దేశ ఆర్థిక పరిస్థితి అంత బాగాలేదు, కోలుకోలేదు, ఇంకా మనం కోలుకోలేదు, కాబట్టి మీ పద్దెనిమిది నెలల డిఏ డిఆర్ బకాయిలు మర్చిపోండి, ఇక మేము ఇయ్యలేమని చెప్పి క్లియర్గా చెప్పేయడం జరిగింది. ఎస్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ది. మ్యాక్సిమం గుర్తుపెట్టుకోండి, స్టేట్ గవర్నమెంట్ కూడా మ్యాక్సిమం తెలంగాణ గవర్నమెంట్ ఒక డిఏ ఇచ్చింది, మళ్ళీ జాన్ నుంచి ఇంకో డిఏ రెండు డిఏలు ఇస్తారేమో. సో మొత్తం కలిపితే మనకు ఆల్రెడీ ఐదిట్లో రెండు ఇస్తే ఇంకా మూడు పెండింగ్లో ఉంటాయి, అప్పటి వరకు ఇంకా రెండు యాడ్ అవుతాయి. ఈ మ్యాక్సిమం ఇంతవరకే, ఇక మళ్ళీ వస్తాయని ఆశపడడం కష్టం, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఎప్పుడు బాగాలేదనే చెప్తారు. కాబట్టి వస్తే మీ ఉద్యోగస్తుల అదృష్టం, రాకపోతే ఇవి కూడా మీరు మర్చిపోవాల్సిందే, ఇది మాత్రం కన్ఫర్మ్. ఎందుకంటే ఓపెన్గా ఇయ్యలేమని క్లియర్గా డిఏ బకాయిలు ఇయ్యలేమని అక్కడ చెప్పినప్పుడు ఇక్కడ చెప్పరు అని ఏమనుకోను, ఏదో ఒక రోజు అది కూడా వినాల్సి వస్తుందేమో మరి.